అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే, ఇది నేను కొంచెం స్లోగా చెప్పాలి, నేమ్ చాలా పొడవైన నేమ్ అనమాట. ఓకే, సో కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను మోస్ట్లీ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. సో ఏంటి అని అంటే, the person on your mind, మీ మైండ్లో మీ మనసులో ఉన్న person, the energy attach to you. ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు అంటే మీరు కలెక్టివ్, ఓకే, వర్సెస్ వీళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ ఏంటి అన్నది ఈ రీడింగ్ అనమాట. ఓకే, సో I hope మీకు అది అర్థమైంది. మరి let's get started. So ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి మీరు అంటే కలెక్టివ్ అనుకుంటున్నారు వర్సెస్ వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ ఏంటో ఈ రీడింగ్లో చూద్దాము. So let's get started. Universe, please give reading for my collective. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి అన్నది అని మీరు అనుకుంటున్నారో చూద్దాం. ఓకే, సో మీరు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారో చూద్దాం. Universe, please show me what my collective is thinking that the person on their mind feels about them. <clears throat> Two of Pentacles, Four of Cups, Queen of Cups. Bottom of the deck వచ్చేసి the hermit చూపిస్తుంది. సో వీళ్ళు మీ గురించి, మీ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నారు, మీరు ఫీల్ అవుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటి అని అంటే మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్కి డెఫినెట్లీ మీరంటే చాలా లవ్ ఉంది. ఎమోషనలీ ఈ పర్సన్ మీకు బాగా కనెక్ట్ అయ్యారు. వీళ్ళు ఈ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి వీళ్ళ మనసులో ఉంది. చాలా డీప్గా ఈ కనెక్షన్ వీళ్ళు ఫీల్ అయ్యారు, మీతో పాటు ఈ పర్సన్ కూడా ఫీల్ అయ్యారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఓకే, అదొక్కటే కాదు, ఈ పర్సన్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి ఈ కనెక్షన్లో, ఒక న్యూ బిగినింగ్ అనేది, న్యూ బిగినింగ్ ఇన్ లవ్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ మీరు కూడా ఏమనుకున్నారు అని అంటే, ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే, కానీ ఈ పర్సన్ మీకు ఆఫర్ ఇవ్వాలి అని అంటే ఫస్ట్ వీళ్ళు వీళ్ళ లైఫ్లో ఏదో సాక్రిఫైస్ చేయాలి. ఓకే, సో లవ్ కంటే లవ్ ఫస్ట్, లవ్ అన్న లవ్, అఫెక్షన్, ఈ నేమ్స్ అంతా. ఓకే, సో అది కావాలి అని అంటే నా లైఫ్లో నేను ఇంకా ఏదైనా కోల్పోవాలి, అది ఈ పర్సన్ సెక్యూరిటీ అయి ఉండొచ్చు. కొంతమందికి మదర్లీ ఎనర్జీ నుంచి కంట్రోలింగ్ కైండ్ ఆఫ్ అది చూపిస్తుంది, సో అలాంటిది అయి ఉండొచ్చు. లేకపోతే కిడ్స్కి సంబంధించి ఇలాంటిదన్నమాట. సో వాళ్ళ పీస్, వాళ్ళ వర్క్ సిచ్యువేషన్ ఇలాంటిదేదో ఈ పర్సన్ గివ్ అప్ చేయాలి మీ దగ్గరికి రావాలి అని అంటే. సో కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకునే దానికనంటే మెయిన్గా వాళ్ళు వేరే సిచ్యువేషన్ని చూస్ చేసుకున్నారు, ఈవెన్ దో మీ మీద చాలా లవ్ ఉన్నప్పటికీ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఈ పర్సన్కి సంబంధించి అన్నట్లు చూపిస్తుంది అనమాట. అండ్ అదొక్కటే కాదు, ఇక్కడ ఈ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు మీరు ఫీల్ అవుతున్నారంటే, ఈ పర్సన్ ఈవెన్ దో ఆ సిచ్యువేషన్ని చూస్ చేసుకున్న, వేరే సిచ్యువేషన్ చూస్ చేసుకున్న, వాళ్ళు అక్కడ ప్రిటెన్షియస్ ఎనర్జీతో బాగున్నట్లు, హ్యాపీగా ఉన్నట్లు ఇదంతా చెప్తున్నా, డీప్ డౌన్ మీకు ఏంటి అని అంటే వీళ్ళు ఎమోషనల్లీ కంప్లీట్లీ ఎంటీగా ఉన్నారు. జస్ట్ ఊరికే ఆ సిచ్యువేషన్లో వీళ్ళు తప్పదు అన్నట్లు అది చూస్ చేసుకున్నారు, మిమ్మల్ని సాక్రిఫైస్ చేసేసి వేరే సిచ్యువేషన్స్ చూస్ చేసుకున్నారు. బట్ ఎమోషనల్ హ్యాపీనెస్ మాత్రం మీ నుంచే ఈ పర్సన్కి వస్తుంది, ఆ స్ట్రెంగ్త్ అనేది మీ నుంచే వస్తుంది. వీళ్ళ లైఫ్లో మీకు ఇంట్యూటివ్లీ ఫీల్ అవుతూ ఉండొచ్చు మీరు ఇదంతా. ఓకే, కానీ వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా, ఇప్పుడు ఫ్యామిలీ, ఇప్పుడు వీళ్ళు చూస్ చేసుకునేది ఏదైనా సరే మనీ అయి ఉండొచ్చు. కొంతమందికి కొన్ని హ్యాబిట్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ కొంచెం డ్రింకింగ్ సైడ్ వెళ్తుంది. ఒకవేళ అఫ్ కోర్స్ నేను ఇక్కడ <laughs> జెండర్ ఏం చెప్పను, బట్ మాస్కులైన్ అలా ఉంటే ఎనర్జీలో కొంచెం డ్రింకింగ్ సైడ్, కొంచెం ఏదో వర్కహాలిక్ అయి ఉండొచ్చు, ఇలాంటి హ్యాబిట్స్ అనమాట. సో ఈ పర్సన్ ఆ థింగ్స్ మీద ఫోకస్ చేస్తుంటారు, వర్క్ అని, అడిక్షన్స్ అని చెప్పేసి, లేకపోతే కార్మిక్ సిచ్యువేషన్తో డీప్గా కనెక్ట్ అయ్యి ఉండడం అని చెప్పేసి ఇలాంటివంతా అనమాట. ఎందుకు హ్యాపీగా ఉండాలి, ఆ ఫుల్ఫిల్మెంట్ కావాలి అని చెప్పేసి ట్రై చేయడము. అండ్ వీళ్ళు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ట్రై చేయడం. ఓకే, కానీ ఈ పర్సన్ ఎంత అలా ఉన్నప్పటికీనో మీరేమని ఫీల్ అవుతున్నారు అని అంటే వాళ్ళకి నిజంగానే ఎమోషనల్ హ్యాపీనెస్ లేదు, అవన్నీ ఎంటీగానే ఉంది. ఎంత ట్రై చేసినా ఈ పర్సన్ డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే ఈ పర్సన్కి మిమ్మల్ని రిజెక్ట్ చేయడం, స్పెషల్లీ రిజెక్ట్ చేయడమో లేకపోతే మిమ్మల్ని హోల్డ్లో పెట్టడము, డెఫినెట్లీ 2 ఆఫ్ పెంటికల్స్ ఉంది అని అంటే ఒక డెసిషన్ అనేది తీసుకోలేదు మీ కనెక్షన్కి సంబంధించి, మీకు సంబంధించి అన్నట్లు చూపిస్తుంది. సో ఇది ఈ పర్సన్కి ఎంత ట్రై చేసినా మిమ్మల్ని రిజెక్ట్ చేసింది, మిమ్మల్ని హోల్డ్లో పెట్టింది, ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్, డెసిషన్ చేయకపోవడము, రెస్ట్రిక్షన్స్ పెట్టడము మీ కనెక్షన్లో అన్నది మాటి మాటికి ఈ పర్సన్కి గుర్తుకు రావడం అనమాట. ఓకే, అది డిస్టర్బ్ చేస్తుంది. సో కాబట్టి వీళ్ళు ఎంత ట్రై చేసినా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఎంత హ్యాపీగా ఉందాం అనుకున్నా, ఎంత పైనకి నటించినా వీళ్ళు హ్యాపీగా లేరు. వీళ్ళు ఇంకా ఏదో కోరుకుంటున్నారు, ఏదో ఫుల్ఫిల్మెంట్ కావాలి వీళ్ళ లైఫ్లో అని చెప్పేసి కోరుకుంటున్నారు అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఇది ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా మీరు ఏమని ఫీల్ అవుతున్నారంటే వీళ్ళకి ఓపెన్ అప్ అవ్వాలి, ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వాలి, డీప్గా మాట్లాడాలి, ఒక లిజనింగ్ బాగా వినే పర్సన్ కావాలి. కానీ అలాంటి పర్సన్ ఎవరు లేరు. మీరే ఈ పర్సన్కి అదంతా ఉన్నారు, ఒక సపోర్ట్ లాగా, చాలా స్ట్రాంగ్గా మదర్లీ ఎనర్జీ. ఓకే, అంటే లవ్ చూపించడము, కైండ్నెస్, కంపాషన్ చూపించడం మీ నుంచి ఈ పర్సన్కి. అంటే మీకు అనిపిస్తూ ఉండొచ్చు ఏమంటే నేను ఇంత లవ్ ఈ పర్సన్కి ఇచ్చాను, నేను అంటే ఒక మదర్లీ సెల్ఫ్లెస్ లవ్ నేను చూపించాను అని చెప్పేసి అనమాట. సో ఈ పర్సన్కి అది ఇప్పుడు ఎంత వేరే వాళ్ళ దగ్గర లైక్ వేరే సిచ్యువేషన్ ట్రై చేసినా ఆ ఫీలింగ్ అనేది లేదు, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. అండ్ ఇంకోటి రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి ఈ పర్సన్కి సంబంధించి మీరు ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అంతేకాదు ఈ పర్సన్ వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే మీకు సంబంధించి ఈ కనెక్షన్కి సంబంధించి చాలా జగులు అవుతున్నారు, డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. కానీ వీరు ఎమోషనల్లీ కంప్లీట్లీ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్లో ఉన్నందుకు డెసిషన్ అనేది క్లియర్లీ తీసుకోవట్లేదు. కావాలని చెప్పేసి మీ నుంచి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయడము, కొంతమందికి ఫిజికల్లీ దూరంగా ఉండడానికి ట్రై చేయడము, మీ అంటే కలుసుకునే అవకాశం ఉన్నా సరే దూరంగా ఉండడానికి ట్రై చేయడము, లేకపోతే ఇదే ఒక ఎమోషనల్ టైప్ ఆఫ్ డిస్టెన్స్ కూడా అయి ఉండొచ్చు అనమాట. సో కావాలని చెప్పేసి ఈ పర్సన్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి మీ నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ మీరు ఈ పర్సన్, నేను మళ్ళీ చెప్పను మీకు అర్థమైంది రైట్, ఇలా అనుకుంటున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఓకే, అది ఆ లైన్ ఎంత కష్టంగా ఉందో అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఓకే, సో అదనమాట మీరు ఇలా ఫీల్ ఇది ఇక్కడ జరుగుతుంది. Okay, so two of pentacles juggle అవుతున్నారు అని చెప్పేసి కొంతమందికి ఇంకా మీరు ఏమని ఫీల్ అవుతున్నారు అని అంటే ఈ పర్సన్కి సంబంధించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారంటే టూ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళ లైఫ్లో ప్రస్తుతానికి మనీ స్టెబిలిటీ లేదు, ఫినాన్షియల్ స్టెబిలిటీ చాలా తక్కువగా ఉంది. అందుకని చెప్పేసి వీళ్ళు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి అని చెప్పి అది సెట్ అయ్యేంత వరకు ఈవెన్ మీ కనెక్షన్కి సంబంధించి డెసిషన్ తీసుకోకూడదు అని చెప్పేసి జగులు చేస్తున్నారు. మనీ ప్రాబ్లం, మటీరియల్ థింగ్స్కి సంబంధించి ఫేమ్ అయి ఉండొచ్చు, మనీ అయి ఉండొచ్చు, ఏదైనా వస్తువులో ఏదైనా కొనాలని చెప్పేసి బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇలాంటిదంతా అనమాట. ఇంకా మొత్తం అంతా ఆ కేటగిరీ కిందకి వస్తుంది. సో దీనికి సంబంధించి స్టేబుల్ అవ్వాలి అని చెప్పేసి జగులు అవుతున్నారు. అండ్ అది కూడా ఒక సిచ్యువేషనే. ఈ పర్సన్ మీతో అంటే మీకేం ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఈ కనెక్షన్కి సంబంధించి డెసిషన్ అనేది కూడా తీసుకోవట్లేదు అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి వచ్చేసి మీరేంటనంటే ఈ పర్సన్ డెసిషన్ తీసుకోకుండా ఉండడానికి రీజన్ వచ్చి డిస్టెన్స్లో ఉండడము. సో డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి కనెక్షన్ అంత ఈజీగా క్యారీ అవ్వదు, అంత ఈజీగా ఫ్లో ఉండదని చెప్పేసి, కాబట్టి ఈ పర్సన్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, సైలెంట్గా మిమ్మల్ని రిజెక్ట్ చేయడము, కానీ రిజెక్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళే ఫీల్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇది ఇలా అనుకుంటున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఓకే, ఇలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి. అండ్ ఎస్, ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు ఎమోషనల్లీ బ్యాలెన్స్ ఉండడానికి, పర్సనల్ లైఫ్ని మేనేజ్ చేయడానికి, బట్ ఎంత ట్రై చేసినా అది అవ్వట్లేదు అని చెప్పేసి. ఓకే, అండ్ కొంతమందికి ఇంకోటి ఏంటి అని అంటే ఈ పర్సన్ ప్రస్తుతానికి మీతో మాట్లాడట్లేదు, సైలెంట్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు, ఎమోషనల్ డిస్టెన్స్ ఏదైనా సరే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. లేకపోతే రీసెంట్లీ వాక్ అవే చేయడం, అంటే మీ కనెక్షన్ నుంచి సైలెంట్గా వెళ్ళిపోవడం, అండ్ వెళ్ళిపోయే ముందు ఎమోషనల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడమో, కావాలని చెప్పేసి ఏదో గొడవ పెట్టుకోవడం లాంటిదో, నాకు ఇదంతా కాదు, నేను చేయను, నాకు ఈ ఆఫర్ ఇవ్వాలని లేదు అని చెప్పేసి చెప్పడము. అంటే వీళ్ళ మాటలు ఒకటి ఉన్నా వీళ్ళ చేతలు వీళ్ళు చూపించేదంతా డిఫరెంట్ అనమాట. సో అంటే మీకు అర్థమైపోతుంది ఇంట్యూటివ్లీ మీకు ఈ పర్సన్ చూపిస్తుంది ఒకటైనా వీళ్ళు ఫీల్ అవుతుంది ఒకటి అని చెప్పి. సో ఇలాంటిది వాక్ అవే అయినా సరే మీరేమనుకుంటున్నారు అని అంటే ఈ పర్సన్కి కొంచెం టైం కావాలి, వీళ్ళకి ఆన్సర్స్ అనేది తెలియాలి. సో కాబట్టి ఇది తెలియాలంటే ఈ పర్సన్ విత్ ఇన్ అంటే వాళ్ళలో వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకొని ఆన్సర్స్తో రావాలి అని చెప్పేసి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీరు కూడా మీ సిచ్యువేషన్కి సంబంధించి హోప్ అన్నది, పాజిటివిటీ అనేది వెతకాలి అని చెప్పేసి మీ నుంచి డిస్టెన్స్గా ఉన్నారు అని చెప్పేసి కూడా మీరు అనుకుంటున్నారు. ఈ విధంగా ఈ పర్సన్ మీ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు మీకు ఇది రెజొనేట్ అయ్యింది అని అంటే కనుక నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా ఈ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం. కనెక్ట్ అవుతుందా, డిఫరెంట్ వస్తుందా? మీ ఇంట్యూషన్, మీ ఫీలింగ్స్, మీరు ఏదైతే నిజంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ పర్సన్ గురించి ఇది కనెక్ట్ అవుతుందా లేదా చూద్దాం. ఓకే, సో దీనికోసం నేను ఇంకో డెక్ తీసుకుంటాను. Universe, please show me what my collectives person is actually feeling. What are the actual feelings of my collectives person? What this person is actually feeling? Three of Pentacles, Nine of Cups, Cups Cups energy, Three of Wands. Bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏంటి అని అంటే, మీరు ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్కి మీ మీద నిజంగానే లవ్ చాలా ఉంది, వీళ్ళు ఎమోషనల్లీ మీతో కనెక్ట్ అయ్యారు అని చెప్పేసి మీరు అనిపించింది, రైట్? అదైతే డెఫినెట్లీ షూర్. ఈ పర్సన్కి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే మీతో వీళ్ళకి కనెక్షన్, ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఫీల్ అయినా అక్కడ కనిపించింది మనకు. అంటే ఫీల్ అయినప్పటికీ రిజెక్ట్ చేయాల్సి వచ్చింది, కరెక్ట్ టైం కాదని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా కొంతమందికి. ఓకే, సో ఈ పర్సన్ యాక్చువల్ ఫీలింగ్స్ ఏంటి అని అంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఫస్ట్ థింగ్ ఫస్ట్ మీరు ఈ పర్సన్ని అర్థం చేసుకున్నంతగా ఎవ్వరు అర్థం చేసుకోలేదు అని చెప్పేసి ఈ పర్సన్ యాక్చువల్లీ ఫీల్ అవుతున్నారు. Okay, and six of cups energy అని అంటే very young, very loving, very kind kind of connection అనమాట. అంటే సోల్మేట్ కనెక్షనే, బట్ ఇది early kind of soulmate connection అని చెప్పొచ్చు. ఎలా అని చెప్పొచ్చు అని అంటే సొసైటీ ఇంపాక్ట్ ఇంకా రాకముందు మనము చిన్న చిన్న స్టోరీస్ లైక్ 16, 17స్లో, ఇప్పుడు తను చెప్పొద్దు, 19s 80స్కి వెళ్ళండి, మీకు కొంచెం అది కనెక్ట్ అవుతుంది. ఇప్పట్లో కొంచెము డిఫరెంట్గా ఉంది స్టోరీ అంతా, అందుకని చెప్పేసి ఆ టైంకి వెళ్ళండి, ఆ టైంది ఊహించుకోండి, మీకు అర్థం అవుతుంది నేను చెప్పేది. ఓకే, సో ఆ టైం అనమాట, అలాంటి కనెక్షన్ అనమాట. అంటే very sweet, very loving, and ఇంకా ఈ సొసైటీలో ఎనర్జీస్ ఏమి ఇంపాక్ట్ అవ్వకుండా, ఏమి నెగిటివిటీ లేకుండా ఉండే కైండ్ ఆఫ్ కనెక్షన్ అనమాట. అంటే ప్యూర్లీ కంప్లీట్లీ సోల్ కనెక్షన్ అన్నట్లు చూపిస్తుంది. ఈ పర్సన్ మీ గురించి అలా ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ ఉంది. అంటే మీతో బాగా కనెక్ట్ అవ్వడము, ఎమోషనల్లీ ఓపెన్ అప్ అవ్వడము, అండ్ డెఫినెట్లీ మీకు నిజంగానే ఈ పర్సన్ ఒక ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, లవింగ్తో ఆఫర్ అని కాదు, గిఫ్ట్ తెచ్చియడము, మీకు నచ్చింది ఏదైనా తెచ్చిస్తే బాగుంటుందని చెప్పేసి అనిపించడము, అంటే అదే అందుకనే నేను కిడ్స్ లాగా అని చెప్పింది అనమాట. ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది, రైట్ అది. సో ఆ విధంగా ఈ పర్సన్ మీ గురించి ఫీల్ అయినట్లయితే డెఫినెట్లీ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి మీతో ఉన్నప్పుడు ఏదో పాతకాలంకి వెళ్ళిపోయిన ఫీలింగ్ నిజంగానే వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఎనర్జీ చూపిస్తుంది. ఏదో మీరు ఆల్రెడీ తెలిసినట్లు, ఆల్రెడీ పరిచయం అయినట్లు ఉండడం అనమాట. ఓకే, సో ఇలాంటి ఫీలింగ్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. చాలా లవ్, చాలా కేర్, చాలా అంటే ఇంకా వెరీ బ్యూటిఫుల్ థింగ్ అనమాట. సో అలా ఈ పర్సన్ మీ గురించి ఫీల్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. వీళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ వచ్చేసి ఇది. అయితే ఇక్కడ ఈ పర్సన్ ఇప్పుడు చూస్తే six of cups energy, queen of cups ఎనర్జీతో వీళ్ళు మీకు ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు, సాక్రిఫైస్ చేయడం, that's true. అందుకనే ఇక్కడ కూడా ఈ పర్సన్ ఇక్కడ చూస్తే హోల్డ్ చేశారు ఆఫర్ని, ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇక్కడ ఏంటి అని అంటే త్రీ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో ఈవెన్ దో మీకు ఆఫర్ ఇవ్వాలి, ఈ ఈవెన్ దో ఈ పర్సన్ మీతో కనెక్షన్ని ఎక్స్ప్లోర్, ఈ పర్సన్ అనుకుంటున్నారు మీతో కనెక్షన్ ఎక్స్ప్లోర్ చేయాలి, మీతో వాళ్ళ లైఫ్ బిల్డ్ చేసుకోవాలి, ఒక స్టెబిలిటీ అనేది తీసుకొని రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఫీల్ అయినట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే అది ఆఫర్ ఇచ్చే ముందు టూ థింగ్స్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఒకటి, ఈ పర్సన్ వాళ్ళ ఎనర్జీని ఏదో ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు. మనం ఇక్కడ చూసాం రైట్, ఫ్యామిలీ గురించి అని చూస్ చేసుకోవాలి, అక్కడ ఏదో జరిగింది మనీ పరంగా అని మీ ఇంట్యూషన్ ప్రకారంగా సేమ్ ఇలాంటిది అనమాట. వీళ్ళు వీళ్ళ ఎనర్జీని వీళ్ళ మేబీ వర్క్కి సంబంధించి ప్రమోషన్స్ అని, గోల్స్ అని ఏదో ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు. దానికి సంబంధించి వెయిట్ చేస్తున్నారు రిజల్ట్ రావాలి అని చెప్పేసి. కొంతమందికి కార్మిక్ కనెక్షన్స్లో ఏదైనా ఈ పర్సన్ ఇన్వాల్వ్ ఉండింటే గనక ఆ కనెక్షన్స్ నుంచి ఎండ్ అవ్వాలి అన్న ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓకే, సో అక్కడ నుంచి ఒక న్యూస్ వచ్చిన తర్వాత ఇక్కడ మీతో ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవచ్చు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అందుకని ఈ పర్సన్ ఆఫర్ ఇవ్వాలనుకున్నా వీళ్ళు ఇప్పుడు ఏమని ఫీల్ అవుతున్నారు అంటే, ప్రస్తుతానికి నేను ఇవ్వలేను, ఈ కనెక్షన్ నాకు ఎంత ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి ఉన్నప్పటికీను అక్కడి నుంచి న్యూస్ వచ్చేంత వరకు నేను ఎలాంటి స్టెప్ తీసుకోలేను అని చెప్పేసి ఆ పర్ఫెక్ట్ టైమింగ్ కోసము, ఆ మేనిఫెస్టేషన్ ఎప్పుడు జరుగుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. అది ఒక్కసారి జరిగితే మీ దగ్గరకు వచ్చి ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఫీల్ అవుతున్నట్లు చూపిస్తుంది. కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఏంటి అని అంటే, మీరు ఈ పర్సన్ ఏదన్నా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా మాట్లాడుకున్న ఛాన్సెస్ ఉంది. ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలనో లేకపోతే ఏదైనా కొత్తగా బిజినెస్ అని చెప్పేసి ఇలాంటిది ఏదో మీ ఇద్దరు కలిసి ఒక వర్క్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా అనుకున్న ఛాన్సెస్ ఉంది. సో దానికి సంబంధించి కూడా ఈ పర్సన్ ఏంటంటే ఎస్, ఆ ఐడియాకి సంబంధించి వర్క్ చేయాలి, మీతో దాన్ని గ్రో చేయాలి, ఆ వర్క్ని ఏదైతే మీరు స్టార్ట్ చేయాలనుకున్నారో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నట్లు చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి త్రీ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే, ఆనెస్ట్గా ఈ పర్సన్ కొంచెం యాంగ్రీ, కొంచెం కోపం ఉండే టైప్ ఆఫ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, అందరికీ అవసరం లేదు కానీ చూపిస్తుంది. అంటే దాని హార్ట్ని, వాళ్ళ లవ్, వాళ్ళ అఫెక్షన్ మొత్తంని ఈ కోపము, చిరాకుతనము, లేకపోతే స్టబన్గా ఉండడం, మొండిగా ఉండడము, దీంతో కవర్ చేయడం అనమాట. కొంచెం నెగిటివ్ సైడ్ అంటే కంట్రోలింగ్గా ఉండడము ఇలాంటిది ఉంటుంది రైట్, దాన్ని కవర్ చేయడము. ఎక్స్టీరియర్ మొత్తం అంతా ఎలా అంటే చాలా టఫ్గా నేను ఇది అని చెప్పి చెప్పేలాగా, కానీ లోపల చూస్తే <laughs> ఒక సెన్సిటివ్ పర్సన్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ ఇక్కడ వస్తుంది. సో ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే, ఇప్పుడు నా ఎక్స్టీరియర్ కూడా నేను టఫ్గా మెయింటైన్ చేస్తున్నాను, వనరబుల్గా ఉండడానికి, మీతో ఓపెన్ అప్ అయ్యి వాళ్ళ సెన్సిటివ్గా ఉండడానికి టైం కాదు, నేను కవర్ చేసి పెట్టుకున్నాను ఈ ఎక్స్టీరియర్ బ్రేక్ అయ్యేంత వరకు కూడా. అంటే వాళ్ళు అది అంత కోటింగ్ ఉంది రైట్, వీళ్ళ షుగర్ కోటింగ్ బయట అంతా, అది బ్రేక్ అయ్యేంత వరకు కూడా నేను ఫీలింగ్స్నైనా సరే ఈ కనెక్షన్లో ఒక ఫార్వర్డ్ స్టెప్ అయినా సరే తీసుకోలేను. అది బయటకు వచ్చిన తర్వాత, దాని నుంచి ఈ థింగ్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఆల్మోస్ట్ కొంచెం కనెక్ట్ అయింది క్వీన్ ఆఫ్ కప్స్కి దానికి. అండ్ అదొకటే కాదు, మీ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్ ఏదైతే ఫీల్ అవుతున్నారో అది కరెక్ట్గానే చెప్పింది. మ్యాక్సిమం ఒక 70% వరకు కరెక్ట్ అని చెప్పొచ్చు. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే ఈ పర్సన్ మీరు వీళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఇక్కడ, అందుకనే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో వీళ్ళు ఎంత ట్రై చేసినా వీళ్ళు హ్యాపీగా లేరు, డిసప్పాయింట్గా ఉన్నారని చెప్పి మీరు అనుకున్నారు. సో ఈ పర్సన్ ఇక్కడ ఏంటి అని అంటే మీతో ఉంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటి అని అంటే ఆ ఎమోషనల్ హ్యాపీనెస్ వచ్చింది, ఆ ఫుల్ఫిల్మెంట్ ఉంది, మీరు నాకు విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పేసి అనిపించడం, ఒక పీస్, ఒక బ్యాలెన్స్డ్, ఇంకా బాగా ఫుల్గా ఆకలేసిన తినేసి కడుపు నిండిపోయింది అని అంటారు చూడండి, ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట, ఒక ఫుల్ఫిల్మెంట్ అనమాట. ఇంకా నాకు ఇది ఉంటే చాలు, ఈ హ్యాపీనెస్, ఇంకా నాకు ఏం అవసరం లేదు అని చెప్పేసి ఈ పర్సన్ ఫీల్ అవుతున్నట్లు చూపిస్తుంది. అందుకనే ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మీతో ఉన్నప్పుడు ఈ పర్సన్ కోపం ఉన్న ఈ ఇరిటేషన్ థింగ్స్ ఇలాంటిది ఏదైనా ఉన్నప్పటికీ దాన్ని బ్యాక్గ్రౌండ్లో పెట్టేస్తారు, అంటే లవింగ్ ఫీలింగ్స్ రైట్. అందుకే నేను అనేది మీరు ఆ కాలంది ఊహించుకోండి, ఓకే, ఈ కాలంది కాదు. సో ఈ పర్సన్ మీతో ఉన్నప్పుడు ఆ కోపం అన్నది దాన్ని వెంటనే అది వెనక్కి వెళ్ళిపోతుంది, అంటే వీళ్ళు అది చూపించలేరు అనమాట మీకు. ఓకే, సో అందుకని వాళ్ళు సైలెంట్గా అయిపోయి జస్ట్ లవింగ్గా అంటే ఒక చాలా చాలా క్యూట్ ఎనర్జీతో మీతో ఉండడం అనమాట. సో అలా అంటే వాళ్ళలాగా వాళ్ళు ఉండగలుగుతారు. సో అలా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళలాగా వాళ్ళు మీతో ఉండగలుగుతారు, మీరు ఎమోషనల్లీ ఈ పర్సన్కి హ్యాపీనెస్ ఇస్తారు అని చెప్పేసి ఈ పర్సన్ ఫీల్ అవుతున్నట్లు చూపిస్తుంది. డెఫినెట్లీ మీరుంటే ఈ పర్సన్కి మొత్తం అంత సరౌండింగ్స్ ఏదైతే డిసప్పాయింట్మెంట్లో ఉన్నారో అదంతా బ్రైట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట్లు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో త్రీ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఆల్రెడీ మనకు వచ్చింది ఎనర్జీలో ఏంటి అని అంటే ఈ పర్సన్ ఏదో మీతో కన్స్ట్రక్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ అనేది కావాలి, ఏదో ప్రాజెక్ట్ లాంటిది ఏదైనా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, కొలాబరేట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఎస్, సో అదొకటి ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ అదొకటే కాదు, మీ సిచ్యువేషన్కి సంబంధించి ఈ పర్సన్ ఏం చేయాలి, ఎలా ఈ స్టార్ట్ తీసుకోవాలని చెప్పేసి మీతో ఇప్పుడు మాట్లాడే సిచ్యువేషన్లో లేరు రైట్, the హర్మెట్తో దూరంగా ఉండడం మీరు అది అనుకున్నారు రైట్. అదే జరుగుతుంటే ఈ పర్సన్ ఎవరితో అయినా కనెక్ట్ అయ్యి ఈ సిచ్యువేషన్కి సంబంధించి ఆన్సర్స్ తెలుసుకొని ఒక అడ్వైజ్ అనేది తీసుకొని మీ కనెక్షన్లో ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటే, కనెక్షన్ స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఈ పర్సన్ ఫీల్ అయ్యేది కూడా ఏంటి అని అంటే చాలా వరకు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఈ పర్సన్ లైఫ్లో ఇంటి ఎన్వైర్న్మెంట్ ఏదో చూపిస్తుంది, ఈవెన్ బిజినెస్ కూడా అయి ఉండొచ్చు, కొంచెము నెగిటివ్గా అంతగా అంటే అంత సక్సెస్ లేకపోవడము, అంత హ్యాపీ లేకపోవడం ఏదో ఉంది. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే ఈవెన్ ఒక చిన్న ఆఫర్ అయినా, ఒక చిన్న బిగినింగ్ అయినా పర్లేదు మీతో, అది బిల్డ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది కరెక్టా కాదా అని ఎవరైనా వైస్ పర్సన్తో అడ్వైస్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది ఈ పర్సన్ మీ గురించి యాక్చువల్లీ ఫీల్ అవుతున్నది. సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది అండ్ నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశానని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఒకవేళ నచ్చితే, ఇంకా ఈ రీడింగ్ రెజొనేట్ అయ్యింది అని అనుకుంటే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.